Hi friends, welcome back to my channel. Holidays ఇవ్వకముందు మా లోకి నా దగ్గరకు వచ్చి, వదిన స్కూల్ హాలిడేస్ ఇచ్చిన తర్వాత మా హిందీ టీచరు మా క్లాస్ బాయ్స్ అందరినీ ట్రిప్కి తీసుకెళ్తానన్నారు అని అన్నాడు. సరే వెళ్ళండి అని అన్నాను. వెళ్ళేటప్పుడు ఎవరింట్లో వాళ్ళని క్యారేజ్ తెచ్చుకోమని చెప్పారు అన్నాడు. సరే వెళ్ళేటప్పుడు చెప్పు, క్యారేజ్ ప్రిపేర్ చేస్తానని చెప్పాను. సరే నిన్న నైట్ నా దగ్గరకు వచ్చి, వదిన రేపు 7:30 కల్లా క్యారేజ్ తీసుకుని రెడీ అవ్వి స్కూల్ దగ్గర బస్సు ఉంటుంది, బస్ దగ్గరికి రండి అని చెప్పారు అన్నాడు. సరే పొద్దున్నే లేచి చింత చిగురు పప్పు ఎండి చేప కాంబినేషన్ వండేసి క్యారేజ్ కట్టాను. చూస్తుంటే మీకు కూడా నోరు ఊరిపోతుంది కదండి. నేను ఎప్పుడు ట్రై చేయలేదు, ఎలా ఉంటుందని ట్రై చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. లోకి వెళ్ళట్లేదు ఏంటి అని అడిగితే, వదిన బస్ టైర్ పంచర్ అయిందంట, రిపేర్ అయ్యేసరికి మధ్యాహ్నం అయిద్దంట, రేపు వెళ్దామని చెప్పారు అని అన్నాడు. అయ్యో ఎన్ని హోప్స్తో ఉండుంటారు పిల్లలందరూ. సర్లే ఏం అవ్వదులే రేపు వెళ్దురులే అనేసి అన్నాను నేను. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.